నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం రెండు వందల నలభై ఆరు. సేకరణ, పద్య రచన, సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం: గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట. పుస్తకమనేది నోరు తెరవని ఓ గొప్ప ఉపన్యాసకుడు, మౌనం వహించిన మహాకవి, ఒంటరితనాన్ని పోగొట్టే గొప్ప స్నేహితుడు. పుస్తకము నోరు తెరవని నేస్తమగును, నాణ్యమైనట్టి ఒక ఉపన్యాసకుండు, మౌనము వహించిన మహామధుర సుకవి, ఒంటరితనమున్ పోగొట్టు ఓర్మిసకుడు, ఒంటరితనమున్ పోగొట్టు ఓర్మిసకుడు.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.